ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
నమస్కారం అండి. అండ్ మా ఫాదర్ పేరు ఎం హరికృష్ణ గారు. ఆయన ఉన్న టైంలో కొన్నామండి ఈ ల్యాండ్ 4 ఎకర్స్. ఇప్పుడు సడన్గా ఎవరో జీపే చేశారంట. అది ఎలా చేశారో ఏమనేది ఎవరు సమాధానం చెప్పట్లేదు. సో సఫర్ అవుతా ఉండేది మేము. మా ల్యాండ్లు మేము పోలేకపోతున్నాము. దాని ముందర బోర్డులు పెట్టేశారు, వెళ్ళకూడదు, ఈ ల్యాండ్కి సంబంధం లేదని చెప్పేసి దౌర్జన్యాలు చేస్తున్నారు. సో ఈ విధంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారండి. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలియట్లేదు, ఉన్న అధికారులు అంతా ఇప్పుడు ఏం చేస్తున్నారో మాకు తెలియట్లేదండి. ఇది ఎలా జరిగింది అనేది కూడా, దానికి ఎవరు బాధ్యులు అనేది కూడా ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. సో మాకు న్యాయం జరగాలని మేము మీ ద్వారా ప్రార్థిస్తున్నాము.
మీది ఎన్ని ఎకరాలు భూమి?
మాది ఇక్కడ 35-1, 35-2.
మీరు కోర్టుకు వెళ్తారా? లీగల్ ఫైట్ చేస్తారా?
కోర్టు లీగల్ ఫైట్ చేస్తామండి. అన్ని విధాలా మేము ప్రిపేర్డ్గా ఉన్నాము.
నా పేరు
ఇది మాకు తరతరాల నుంచి మా ఫాదర్స్ నుంచి వచ్చిన ఆస్తి ఇది.
అవును,
సో ఆయన ద్వారా మాకు వచ్చిన సంక్రమించిన ఆస్తి ఇది.
సంక్రమించినటువంటి మీరన్నా?
30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఈడే ఉన్నాము. నేను సొంతంగా కష్టపడి సంపాదించిన సైట్ అది. నేను లాడ్జ్ చేసుకుంటా బిజినెస్ చేసుకుంటున్నాను. నేను ఒక 6 నెలలు 8 నెలల కిందట అంతా గలీజ్ ఉందని చెప్పి నేను ఆ సైట్ దగ్గర పోయినా. సైట్ పోతే అంతా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేస్తే వాళ్ళు వచ్చినారు. వచ్చి ఇది మాది అని. ఎట్లుందండి మీది, ఎట్లా వస్తుంది ఇది సైటు, ఇది మాది పెట్టుకొని మేము ఇన్నేళ్ళు ఉన్నాము, మీరు వచ్చి ఎట్లా దౌర్జన్యం చేస్తారు అంటే, ఉందండి ఇది ఎట్లా, మీ డాక్యుమెంట్ ఇక్కడ తీసుకురండి చూస్తామని. వాళ్ళు డాక్యుమెంట్ తీసుకురారు, ఊరికే సర్వేరు వస్తారు, ఇది అంటారు అదే అంటారు, ఇది ఎట్లా అండి ఇది ఏమి మాకు పరిష్కారం లేకపోతాను. నేను ఆడ పోయి చంద్రబాబు నాయుడు గారికి పోయి ఇచ్చేసి వచ్చిన, సార్ ఇట్లా మా సైట్ ఇట్లా ఉంది, ఇది ఇట్లా చేసుకున్నారు, జీపీ చేసుకున్నారు, మాకు ఇది దయచేసి దీన్ని పరిష్కారం చేయండి అని మేము కోరి వచ్చినాం. ఎందుకంటే ప్రతి కలెక్టర్ ఆఫీస్కి ఇస్తాము, వాళ్ళకి ఇస్తాము, ఎస్పీకి ఇస్తాము, రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకి ఇస్తున్నారు, ఎవరు కానీ దాని కథ పట్టించుకోరు. ఇన్నేళ్ళ నుంచి మేము ఆడ వచ్చేళ్ళకి మళ్ళీ రెండోసారి వస్తే వాళ్ళు మా బిల్డింగ్ పగులు కొట్టినారు. మేము వచ్చి ఏందయ్యా అని అప్పుడు ఎస్పీకి కంప్లైంట్ ఇస్తే ఎస్పీ మనుషులు పంపించండి సిఐని, ఇది పోయి ఇట్లానే వచ్చినారు, మళ్ళీ ఊరికే దాన్ని అన్నారు. మేము ఎస్పీకి దగ్గర దగ్గర ఒక 6, 7, 8 ఇది ఇచ్చినాం. ఇస్తే ఇదిగో ఇదిగో వస్తున్నాము చేస్తున్నాము. మేము ఇన్ని కష్టం పడి మేము పడి మాకు ఈ లేని బాధలు ఇక టెన్షన్ పెట్టించి రేపు పొద్దున మేము ఎట్లా జీవించేది? పిల్లోళ్ళు ఏడో ఉంటారు, మేము ఇక్కడ ఉంటాము. మేము చూసుకోవాలంటే ఎట్లా అన్ని దానికి చూసుకునేది కాదు కదా.
అందుకోసం మేము అందరికీ కోరుకునేమంటే మాకు బాధ్యత లేకుండా ఏమన్నా మాకు ఉండేగట్ల దాన్ని చూడండి సార్. అది
అన్న, మీ భూముల్లో బోర్డులు నాటినారా?
మా దాంట్లో బోర్డు నాటలేదండి.
మీ భూములమ్మా
మా భూముల్లో నాటారండి, నాటారు, మళ్ళీ తీసేశారు.
నాటారు, తీసేశారా?
డ్యామేజ్ ఏమో నాకు బిల్డింగ్లో డ్యామేజ్ అయ్యింది.
మాది కూడా ప్రాపర్టీ, మా కాంపౌండ్ వాళ్ళు డ్యామేజ్ చేశారు.
ఇక్కడ సైట్ దగ్గర
డ్యామేజ్ చేశారు. ఈ ప్రాంతంలో ఖాళీగా ఉన్న భూములను ఆక్రమించుకుంటూ బోర్డులు నాటి ఈ ప్రాంతము, ఈ స్థలాలన్నీ కూడా ఈ జీపీఏ హోల్డర్స్ కి సంబంధించినటువంటి ఆస్తులు చూపిస్తూ ఆ సర్వే నంబర్లు మెన్షన్ చేసి బోర్డులు నాటారు.
డ్యామేజ్.
ఎప్పుడైతే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో, ప్రజలందరూ కలెక్టర్ గారిని కలవడం జరిగిందో, మీడియాలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీడియాలో దీనిపైన పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ మాట్లాడడం జరిగిందో, స్టేట్ వైడ్ ఇది వైరల్ కావడం జరిగిందో, దాని తర్వాత బోర్డులు తీసేశారు. తీసేసినటువంటి బోర్డులు నాటినటువంటి శ్రీరాములు పరిటాల సునీతకు బంధువు, కె వెంకట చౌదరి పరిటాల సునీత సొంత గ్రామము, పరిటాల సునీతకు బంధువులు. వీళ్ళందరూ గతంలో కూడా వాళ్ళ బినామీ ఆస్తులు ఈ గంగంపల్లి రామ్మూర్తి నాయుడు పేరుతో ఉన్నాయి. ఆ గంగంపల్లి రామ్మూర్తి నాయుడుకు సోయాన దగ్గర బంధువు ఇతను వెంకట చౌదరి. ఇటువంటి చర్యలు వీళ్ళు పాల్పడుతూ ఉన్నారు. అంటే వీళ్ళు బోర్డులు నాటారు, చాలా చోట్ల డబ్బులు కూడా వసూలు చేసినారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నారు లేదా జంకుతా ఉన్నారు. చాలా మందితో డబ్బులు కూడా వసూలు చేసినారు. కొన్ని ఒక 2-3 స్థలాల్లో ఇప్పటికి మా నోటీస్కి వచ్చినవి ఉన్నాయి. దయచేసి ఎవరు డబ్బులు కట్టద్దండి, ఎవరు ఎవరికి డబ్బులు కట్టద్దండి. ఈ రిజిస్ట్రేషన్స్ ను ట్రాన్సాక్షన్ జరగకోకుండా ఇప్పటికి 13 ఎకరాల మీద హోల్డ్ విధించడం జరిగింది. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు, కలెక్టర్ గారి ఇంటర్ఫీరెన్స్ ఉంది. సో ఇది పెద్ద ఎత్తున ప్రభుత్వం దిగి వచ్చేటట్లు మనం ఫైట్ చేస్తే తప్పనిసరిగా మన ఈ పాపంపేట పొలంలోని ఈ 10,000 కుటుంబాల జోలికి ఎవరూ రాకోకుండా ఒక డిక్లరేషన్ ఇవ్వాల కలెక్టర్ గారు. దీంట్లో క్లియర్ గా రిజిస్టర్ ఆఫీస్లోను, తహసీల్దార్ ఆఫీస్లోను వీటన్నిటికీ ఆల్రెడీ నెల్లూరు సెటిల్మెంట్లు వచ్చినట్లుగా 1B అడంగల్లో కూడా ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కూడా నెల్లూరు సెటిల్మెంట్ డాక్యుమెంట్లను వాళ్ళ ప్రతి ఒక్క సర్వే నెంబర్కి సంబంధించి ఉన్నాయి. అవన్నీ కూడా పొందుపరచాలా. భవిష్యత్తులో రిజిస్ట్రేషన్ చేయమనేసి హామీ ఇవ్వాలా. హైకోర్టులో వెంటనే కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేసి ఈ రాచూరి కిరణ్ అండ్ అదర్స్ వీళ్ళు ఏదైతే ఫైల్ చేసినారో పిటిషను, దీన్ని మ్యూటేషన్ చేయమని ఈ ప్రాంతాన్ని, దాన్ని ఆ పిటిషన్ డిస్పోజ్ కావాలా ఇన్ the sense ఆ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేయాలా. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నా. మీరు ఆ విధంగా చర్యలు తీసుకోకుండా కంటి తుడుపు చర్యలు తీసుకుంటే మాత్రం ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరని తెలియజేసుకుంటా ఉన్నా.